Y S R Kadapa జిల్లా ఎర్రగుంట్ల మండలం తిప్పలూరు గ్రామంలో ఏపీసీసీ అధ్యక్షురాలు ys sharmila reddy జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. జమ్మలమడుగు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ సింగం శివమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎద్దుల పెద్దశేషమ్మ అనాథ ఆశ్రమంలోని వృద్ధులకు అల్పాహారం, పండ్లు, బ్రెడ్లను పంచిపెట్టారు. అనంతరం సింగం శివమోహన్ రెడ్డి ఆశ్రమంలోని వృద్ధులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ వేడుకల్లో జమ్మలమడుగు కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకటస్వామి, రాజేష్, రవికుమార్, చంద్రకుమార్, బాషా, ముద్దనూరు మండల కాంగ్రెస్ నాయకులు అశ్వర్ధరెడ్డి, వెంకటమోహన్ రెడ్డి, పెద్దముండెం మండల అధ్యక్షులు రషీద్, ఎర్రగుంట్ల మండలం కాంగ్రెస్ నాయకులు ఓబయ్య, పెద్దదుద్యాల కాంగ్రెస్ నాయకులు సింగం ప్రసాద్ రెడ్డి, మల్లికార్జున, సింగం యువసేన మరియు ఎద్దుల పెద్దశేషమ్మ ఆశ్రమ నిర్వాహకులు నాగేంద్ర మరియు దంపతులు పాల్గొన్నారు.
మన నాయకురాలు శ్రీమతి ys sharmila reddy గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ మన జమ్మలమడుగు నియోజకవర్గం ఎర్రగుంట్ల మండలానికి సంబంధించిన తిప్పలూరు గ్రామంలో ఎద్దుల పెద్ద శేషమ్మ అనాథాశ్రమం నందు ఇక్కడున్న వృద్ధులు, వికలాంగులు నాగేంద్ర ఆధ్వర్యంలో నడుపుతా ఉన్నాడు. ఇక్కడ వీళ్ళందరినీ ఈరోజు ఆ అమ్మ మన షర్మిలమ్మ గారి జన్మదినాన్ని ఈరోజు ఇక్కడ వీళ్ళందరికీ అల్పాహారంతో వీళ్ళందరి దగ్గర జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన నాయకురాలు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకుంటూ, అలాగే పార్టీని ఎంతో బలోపేతం చేసుకుంటూ మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు సాగాలని, సాగుతామని విశ్వాసంతో సెలవు తీసుకుంటున్నాం.
రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులు మరియు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సర క్యాలెండర్ ప్రకటనలకు Mitra Telugu TV ఆహ్వానం పలుకుతోంది. చక్కటి వార్తా విశేషాలతో, ప్రేక్షకుల ఆదరణ మరియు ప్రజల మన్ననలతో ద్వితీయ సంవత్సరాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ముందుకు సాగుతోన్న Mitra Telugu TV క్యాలెండర్లో మీ రాజకీయ, వ్యాపార, రియల్ ఎస్టేట్, విద్యారంగ మరియు పుట్టినరోజు, వివాహ దినోత్సవం, జయంతి, వర్ధంతి, విదేశీ పయనం మరియు స్వదేశీ ఆగమనం మొదలగు ప్రకటనలకు ఇదే మా ఆహ్వానం. Mitra Telugu TV రెండు వేల ఇరవై ఐదవ నూతన సంవత్సర క్యాలెండర్ ప్రకటనల కోసం సంప్రదించాల్సిన మా phone numbers zero four zero four five zero eight zero six three zero, nine double one zero three two four five eight six.